ఢిల్లీలో వర్షాలు ప్రజలను అతలాకుతలం చేస్తున్నాయి. కాగా రోడ్డుపై వెళ్తున్న బైకర్ ఆకస్మిక ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. రోడ్డుపై వెళ్తుండగా చెట్టు కూలి యువకుడు మృత్యువాత పడ్డాడు. చెట్టును కట్ చేసే లోపే యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. దీంతో ఘటనపై స్థానికులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీలో వాతావరణం ఈ ఉదయం నుంచి ఒక్కసారిగా మారిపోయింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి నగరం జలమయమైంది. ముఖ్యంగా జలపత్ నగర్, ఆర్కేపురం, లోధి రోడ్, ఢిల్లీ హర్యానా సరిహద్దు ప్రాంతాల్లో ఎక్కువగా పడుతుంది. రోడ్డుపై నీరు నిలవడంతో వాహనదారులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. వాతావరణ మార్పుతో ఢిల్లీలో గరిష్ట ఉష్ణోగ్రత 34 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్ ఉండనున్నాయి. ఇక నగరంలోని ఉష్ణోగ్రత సాధారణ స్థాయిలో ఉండనున్నాయి. అయితే వర్షం వల్ల కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అందుకే ఈరోజు బయటకు వెళ్లే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ వెల్లడించింది. నగరంలో వర్షం కురుస్తున్నప్పటి నుంచే రోడ్లపై వాహనాలు స్లోగా కదులుతున్నాయి. ముఖ్యంగా లోధి రోడ్డు, ఆర్కేపురం ప్రాంతంలో ట్రాఫిక్ ఆలస్యం అవుతుంది. బస్సులు, మెట్రో సర్వీసులు కూడా ఈ పరిస్థితుల వల్ల కొంచెం ఆలస్యంగా ఉండడంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షం ఎక్కువగా కురిసే ప్రాంతంలో ప్రజలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. అవసరమైతే మాత్రమే బయటకు వెళ్లాలని హెచ్చరికలు జారీ చేశారు అధికారులు.
వాహనాలు మితిమీరి వేగంతో నడపకూడదు, ముఖ్యంగా నీటి నిల్వలు ఉన్న రోడ్లలో అని తెలిపారు. ఇక విద్యుత్ లైట్లు, ట్రాఫిక్ సిగ్నల్స్ సరిగ్గా పనిచేస్తున్నాయా అని గమనించడం కూడా అవసరమని తెలిపారు. రాజధానిలో వర్షం వల్ల కొన్ని అత్యవసర పరిస్థితులు కూడా తలెత్తే అవకాశం ఉంది. అందువల్ల ప్రజలకు ఎమర్జెన్సీ నెంబర్లు గుర్తుంచుకోవడం, ప్రమాదాలు సంభవించే ప్రాంతాల నుంచి దూరంగా ఉండాలని అధికారులు వెల్లడించారు.